పెట్టు, పెట్టు, పెట్టు.
Hi friends.
Hi friends, మాది ఎంత బాగుందో. హాయ్ ఫ్రెండ్స్, మాది మా తాతలు ఎంత బాగా కట్టి పెట్టి చేసేసినారు అదంతా. మళ్ళా ఒకసారి గుంటిస్తాడు. మళ్ళా నన్ను డాన్స్ చేస్తా. చూడండి, తింటావా? సరే ఫ్రెండ్స్, మా చెట్లు ఎంత బాగున్నాయి. మాకి దేనికి వర్షాలు వస్తే దుడ్లు ఎంత బాగుందో సూపర్ ఉంది ఫ్రెండ్స్. అది గుర్తు పెట్టేస్తాం ఫ్రెండ్స్.
ఏం చెట్లమ్మా ఇవి? అనప చెట్లు.
ఆమ్ చెట్టు.
ఎంత పెట్టినారా ఇదంతా?
30.
1.5 ఎకరా.
ఎకరా.
ఇదంతా మీదేనా చేను?
మాదే.
భలే ఉంది కదా?
భలే ఉంది.
బాగా పూలు పూసినాయి.
అవును.
ఎట్లా కేజీ?
30.
కేజీ 30 రూపాయలేనా? చాలా, ఇంకా 40-50 రూపాయలు అమ్మల్లా.
అమ్ము.
భలే ఉందమ్మా మీ తోట. ఎవరిది, మీదా, మీ తాత వాళ్ళదా, మీ డాడీ వాళ్ళదా?
మా డాడీ వాళ్ళది.
మీ డాడీ వాళ్ళదేమే? అబ్బా, భలే పెట్టినారమ్మా పంట. ఎంత ఖర్చు అయింది ఇప్పటికి?
30, 60.
30, 60. అంత ఖర్చు అయింది. మరి లాభం ఎంత వస్తుంది?
90, 60 వస్తుంది.
90 రావాలేమే. భలే ఉందమ్మా. చూపి ఇంగరంత మీ చేను ఎట్లుందో.
పీకేకేమో కష్టం పూలు.
పూలు పీకే కష్టం, కాయలు పీకే కష్టమా? కూలోళ్ళు వస్తారా ఆమె?
వస్తారు.
డ్రెస్ బాగుందమ్మా నీది.
అవును.
ఎంత?
30, 60.
అన్నీ అంతేనా, 30, 60?
30 కాదు.
ఆ?
60.
మీ డాడీ పేరు ఏం పేరు?
అనిల్.
మీ అమ్మ పేరు?
చందా.
తాత పేరు?
చిన్నే తాత.
అవ్వ పేరు?
అంజనవ్వ.
మీ పెద్దయ్య పేరు?
తెలీదు.
పెద్దయ్య పేరు తెలీదా? పిన్నమ్మ పేరు, పెద్దమ్మ పేరు?
పుట్టి.
మీ అక్కయ్య పేరు?
వర్షిణి.
తమ్ముని పేరు?
మోక్షిత్.
ఇంకో తమ్ముని పేరు?
మన్వీత్.
ఇంకో తమ్ముని పేరు?
మన్వీత్. యశ్విత్.
యశ్విత్. అబ్బా, ఎంతమంది నీకు తమ్ముళ్ళు?
ముగ్గురు.
బాబా, ఎంతమంది మీరంతా?
ముగ్గురు.
కాదు, మీకు అనపకాయలు పండినాక మాకి కొన్ని పీకిస్తావా?
పీకిస్తాము.
ఊరికేనా డబ్బులకే?
డబ్బులకి.
మాకు ఊరికే ఇయ్యమ్మా.
డబ్బులకి.
ఊరికే ఇయ్యవేమే? ఎలా? చేయి తీసేయి, అట్లా పెట్టుకోవద్దు, బాగా మాట్లాడు. డాన్స్ వస్తుందేం నీకే?
వస్తుంది.
ఇక ఆడు, డాన్స్ ఒకటి ఆడు.
బుల్లెట్ బండి.
ఇది ఆడు, ఆడు, బాగా ఆడాలా. ఆడు.
గజ తెచ్చి మామయ్య లేపించ్, గాజు లేపించ్, గాజు లేపించ్.
పాట పాడమ్మా నీకు. పాట పాడు.
చిన్ని చిన్ని. చిన్ని చిన్ని రామయ్య, ఒక్కసారి కనిపించావా? చిన్ని చిన్ని రామయ్య, ఒక్కసారి కనిపించావా? నడుచుకుంటూ వెళ్ళిపోతారు సీతరు. గత శివమయ్య, గత శివమయ్య, నాకేపించు, నాకు నడుచుకుంటూ వెళ్ళిపోతారు సీతరు.
కాదమ్మా.
దానమ్మ కట్టుకున్నా, కట్టుకున్నా, నా నడుచుకుంటూ వెళ్ళిపోతారు సీతరు.
స్నేహ. ఏ హలో ఫ్రెండ్స్, మేమైతే 1.5 ఎకరా అనప పెట్టాము. చూడండి ఎంత బాగుందో, చాలా చూడ ముచ్చటగా ఉంది. సో దాదాపు ఇంకో 15 డేస్ కంతా కాయ బాగా కాపుకి వచ్చేస్తుంది. ఇప్పుడైతే లేలేతగా పూలు పూస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. సో దాదాపు సుమారుగా బాగానే ఖర్చు అయింది. చాలా కేర్గా చూసుకున్నాం. ఈసారి వర్షాలు ఎక్కువ కదా, చాలా జాగ్రత్త చూసుకున్నాం. పంట అయితే బాగా వచ్చింది. సో మేము ఆశించిన డబ్బుల కంటే ఇంకా ఎక్కువే వస్తాయని ఆశిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్. స్నేహ, చెప్పండి అమ్మా, అంతా కొనుక్కోండి అని. స్నేహ, ఇక్కడ చూడమా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది తోట. Bye, take care. <laughs>